Manasantha Nuvve ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. ఈ సీరియల్లో శశిగా నటిస్తున్న చైల్డ్ ఆర్టిస్ట్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. శశిగా తన ముద్దు ముద్దు మాటలతో ఇంత చిన్న వయసులోనే తన చక్కని నటనతో మెప్పిస్తున్న చైల్డ్ ఆర్టిస్ట్ అసలు పేరు చైత్రిక రెడ్డి. హైదరాబాద్కి చెందిన అమ్మాయి చైత్రిక రెడ్డి తన బర్త్డే మే పదిహేను సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇక శశి గురించి చెప్పాలి అంటే అదేనండి, చైత్రిక రెడ్డి గురించి చెప్పాలి అంటే హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. మొదటిగా పాపే మా జీవన జ్యోతి అనే మా టీవీ సీరియల్తో బుల్లితెరకు పరిచయమైనట్టు తెలుస్తోంది. ఆ తర్వాత ఈటీవీలో మా అత్త బంగారం అనే సీరియల్లో కూడా నటించింది. అంతేకాదు జొమాటో యాడ్లో కూడా ఈ పాప నటించినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు ప్రస్తుతం ఈటీవీలో ప్రసారం అవుతున్న మనసంతా నువ్వే సీరియల్తో పాటు మా టీవీలో ప్రసారం అవుతున్న మామగారు అనే సీరియల్లో కూడా నటిస్తోంది. ఇక ఈ పాప నటనకు ఎన్ని మార్కులు ఇవ్వచ్చో మీరు మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అంతేకాదు చైత్రికారెడ్డికి డ్యాన్స్ అంటే కూడా ఇష్టం. ఆమె నటిస్తూనే డ్యాన్స్ కూడా నేర్చుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి ఈ పాప నటన మీకు ఎలా అనిపించిందో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.